చెప్పలేదు, కానీ ఆ విషయాలన్నీ నేను తెలియచేసినప్పుడు చాలా కన్నీళ్ళు కార్చారు. దేవుని కృపలో దేవుడు ఆ బిడ్డని స్వస్థపరిచారు. హల్లెలూయా. ఈరోజు నేను కూర్చొని వాక్యం చెప్తానండి. కొంచెం బాగా రొంపటేసింది. రొంపటేసి రాత్రి గ్యాస్ ఫామ్ అయిపోయింది ఎక్కువ. ఇంకా బాగా నొప్పి వస్తుంటే హాస్పిటల్కి వెళ్ళాను అనమాట 12 ఆ టైంకి. అందుకని కొంచెం బలహీనంగా ఉంది, కూర్చొని చెప్తాను, మీరు పడుకుని అనకండి. హల్లెలూయా. బాగా చెప్పాలి, చేతులు పైకెత్తి చెప్పాలి. దేవుని బిడ్డలారా, మరి శనివారపు కోటాలకి చాలామంది రావట్లేదు. మరి ఎందుకు రావట్లేదో నాకు తెలియదు. మరి దేవుడు వాళ్ళని దీవించి నన్ను ఆశీర్వదించును గాక. ఆమేన్. వచ్చే మరి శనివారం ఎవరొకరిని మంచి దైవజనులు పిలుస్తాను, మీరు అందరూ కూడా రండి. తర్వాత మీకు కనబడుతుంది కదా బాక్స్, దేవుని కృపలో బాక్స్ కొనడానికి ప్రభు కృపనిచ్చాడు. హల్లెలూయా. చాలా బాధపడ్డాం ఒక బాక్స్తోని, దీనికంటే హై క్వాలిటీ అది, ఓకేనా? మరి అది ఎలా వచ్చింది అని మీరు నన్ను అడగచ్చు. ఒక మాట చెప్తాను నేను, అంటే మీకు తెలియాలి కదా, పాస్టర్ గారికి డబ్బులు బాగానే ఉన్నాయి, మరి పాస్టర్ గారు అనుకోవద్దు. అమ్మా, నా బండి మీద బాకీ ఏమీ లేదండి, అప్పు ఏమీ లేదు. నా బైక్ మీద షార్పెట్ వినయ్ చూడరు, ప్రైజ్ the lord. నా వాహనం మీద నాకు అప్పేమి లేదు, తీరిపోయింది దేవుని కృపలో. దాన్ని మొన్నటి రోజున ఒక 30,000కి మరలా రీఫైనాన్స్ చేసి ఆ డబ్బులు మరి నా దగ్గర ఒక 2,000 ఉంటే అవి అన్నీ కలిపి బాక్స్ తెచ్చేసాను. దేవుని స్తోత్రం. ఇంకదో 10 నెలల్లో నెల నెల కట్టుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే ఒక్క బాక్స్తో చాలా ఇబ్బంది పడుతున్నాం. మీకంటే ఎక్కువ నాకే ఇబ్బంది. ఎందుకంటే ఇదే మొదటి ఆరాధన కాబట్టి ఇక్కడ గట్టిగా ఆరాధన చేస్తాను కాబట్టి, ఇలా గట్టిగా ఆరాధన చేసినప్పుడు గొంతు స్ట్రైన్ అవుతుంది, ఊపిరితిత్తులు ఇవన్నీ కూడా ఇబ్బంది పడుతున్నాయి. దానికోసం ప్రార్థన చేస్తే ప్రభు మహాకృపలో మరి నాకు అలా చేయటం ఇష్టం లేదు, కానీ అప్పు చేసి తేకూడదు అని ఏదేమైనా నేను సంఘం మీద భారం ఎందుకులేని నేనే ఇంకా అడుగు ముందుకేసి తెచ్చేసాను. నాకు దేవుడు ఇస్తాడు. హల్లెలూయా. బాగా చెప్పండి.
అయితే నాకు ఒక చిన్న ఆలోచన ఉంది. ఏంటంటే మీ అందరికీ తెలియాలని చెప్తున్నా. మన సంఘంలో ఆడపిల్లలు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఒక వ్యక్తికి ఒక 800 వేసుకుంటే గృహకూటాలు జరుగుతున్నాయి. అవునా? గృహకూటాలకి ఇవన్నీ మోసుకెళ్ళాలంటే కష్టం. గృహ కూడికలకి ఒక చిన్న మెగాఫోన్ కొందాం. దయతో ఇది మీకు అంగీకారం అయితే నాతో ఏకీభవించండి. హల్లెలూయా. ఎంతో కదా, ఒక 800 వేసుకుంటే వస్తుందండి. ఇప్పుడు నేను 30,000 ఎట్ట తెచ్చినోడిని 800 ఇవ్వలేరా? ఆలోచించండి సార్ న్యాయబద్ధంగా. హల్లెలూయా. ఎవరు కొంచెం పోనీ మీ కుటుంబాలు ఎవరైనా ఒకవేళ స్పాన్సర్ చేస్తానంటే నో ప్రాబ్లం, మనం ఎవరిని అడుక్కోము. హల్లెలూయా. సంఘం కాబట్టి సంఘానికి బాధ్యత ఉండాలి కాబట్టి ఒక మనిషికి ఒక 800 వేసుకుంటే చక్కగా గృహకూటాలకి అందరం గృహకూటాలు జరుగుతున్నాయి, ఒకరింటికాడు కాదు అందరికీ. అండ్ మీరు వస్తే అందరూ గృహ కూడికలు జరుగుతాయి, బాగుంటుంది అన్నమాట. అసలు మన ఉద్దేశం, కుటుంబ ప్రార్థన యొక్క ఉద్దేశం ఏంటి? కుటుంబ ప్రార్థనల ఉద్దేశం ఏంటి? ఆ చుట్టుపక్కల ఉన్న ప్రజలు యేసు ప్రభుని తెలుసుకోవాలని, వారు యేసయ్యని విశ్వసించి వాక్యము తెలుసుకోవాలనేదే ఆశ. దేవునికి స్తోత్రం. చెప్పండి అందరూ హల్లెలూయా. కాబట్టి మీరు అందరూ కూడా చక్కగా ఆ విషయంలో సహకరించాలని ప్రభు పేరట తెలియచేస్తున్నాను. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. పాట పాడుకుని దేవునామాన్ని ఆరాధన చేసుకుని ఆ తర్వాత మనం ముందుకు వెళ్దాం. E minor, E minor. స్తుతిగానము నే పాడనా, నా ప్రభు యేసు నా దరి చేరెను, నా ప్రభు యేసు నా దరి చేరెను. హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. శబ్దమందరం హల్లెలూయా, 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 హల్లెలూయా. నాలో నా తానే జన్మించెను, నన్ను సేద తీర్చి కరుణించెను. తనలోనే నాలో తనలోనే నాలో తానై నిలచి ఉండే కృపనిచ్చెను, నిలచి ఉండే కృపనిచ్చెను. హల్లెలూయా. పాడాలి అందరూ. ఓ ఆమేన్. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎంత మంచి దేవుడు యేసయ్యా. లేచి నిలబడదామని. నీవెంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నా బాధలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా. ఓ నీవు లేకుండా నేను లోకం బ్రతికేదెలా, నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతికేదెలా, నీతో కూడా ఈ లోకం నుండి పరలోకం చేరెదనేసయ్యా. నీతో కూడా ఈ లోకం నుండి పరలోకం. ఎంత మంచి దేవుడా యేసయ్యా, నీవెంత మంచి దేవుడు యేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరాగా. బిగ్గరగా పాడండి బిడ్డ. ఆమేన్. నా చింతలన్నీ ఆరాధన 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 ఆరాధన. కల్లేకుండు నా నీ ప్రేమ, సొంత చెల్లేకుండు నా నీ ప్రేమ, మారిపోనిదే నీ ప్రేమ, నన్ను మార్చుకున్నదే నీ ప్రేమ. యేసయ్యా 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 యేసయ్యా, నా బలమా నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన. నన్ను ఎక్కువగా ప్రేమించేది ఎవరైనా ఉంటే నీవే యేసయ్యా. నన్ను ఎక్కువగా ఇష్టపడేది ఎవరైనా ఉంటే అది నీవే యేసయ్యా. ఆరాధన పాడు. ఆహో శబరబలమ ఆరాధన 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 ఓ ఆరాధన ఆరాధన ఆరాధన. ఆ చూపులో ప్రేమ దాగి ఉన్నది, ఆ చూపులో ప్రేమ మత్తు ఉన్నది. చాలయ్యా, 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 నా జీవితాంతము, నా జీవితాంతము ఆరాధన, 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 ఓ ఆరాధన, ఆరాధన, ఆరాధన. స్తుతిగానం నే పాడన, స్తుతిగానము నే పాడగా, నా ప్రభు యేసు నాదరి చేరెను, నా ప్రభు యేసు నాదరి చేరెను. హల్లెలూయా. ఓ రిమల మల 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 బ షందేరే బెరే బెరే బె రోగుదురు బల బర బల. హల్లెలూయా. ఓ కృప, కృప. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఎంత మంచి దేవుడవేసయ్యా, నీవెంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతికేదెలా? నీవు లేకుండా నేను ఈ లోకంలో బ్రతికేదెలా? నీలో ఆరాధన, ఆరాధన. శబర బర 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 శబర బర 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 శబర బర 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 బెరే బెరే శబర బెరే కర బెరే కురే బెరే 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 రబ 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 రబ. పొందుకో, దేవుని అభిషేకం పొందుకో, శక్తి. ఆరాధన. లదరబ శబరబల కరబల దురబల దెబెరె బెరే శందలోరు కురబల బెరే బెరే బెరే. ఆమె ఆరాధన, ఆరాధన యేసయ్యా, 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 యేసయ్యా. పాడు, పాడు, పాడు. ఆమేన్. యేసయ్యా, పోయబడిన పరిమళ తైలమా నామము యేసయ్యా. ఓ యేసయ్యా. శకలవ. దేవుడు నీకిచ్చిన వరములను ప్రజ్వలింప చేస్తున్నాడు. నీకిచ్చిన వరములను ప్రజ్వలింప చేస్తున్నాడు. బిడ్డా, నీకిచ్చిన కృపావరములు, నీకిచ్చిన తలాంతులను ప్రజ్వలింప చేయు దేవుడు యెహోవా రాఫా, ఎల్ షడ్డాయ్, అడోనాయ్, పరాక్రమశాలి, యుద్ధ వీరుడు, బలవంతుడు. శబే లబరబ శగరబరబర. దేవుడు లెక్కే, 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 లెక్కే. నీ మీదున్న వరములు, నీ మీదున్న అభిషేకం ప్రజ్వలించబడుతుండగా చప్పట్లు కొడుతూ, బిగ్గరగా అందరం చప్పట్లు కొడుతూ, యేసయ్యా, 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 యేసయ్యా. ఇదిగో ఉజ్జీవం. ఉరబబబబబబబ. ఉరత్తెరే బెరే బెరే బెరే. ఇరబరబరబర. లరబరబరబర. హల్లెలూయా. ఓ హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా, నీ ఘననామానికి వందనాలు. నీ నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ ఆరాధనంతా సమర్పించి వేడుతున్నాం తండ్రి. ఆమేన్.